అమ్మ, ఇక తులారాశి వారికి ఈరోజు ఏ విధంగా ఉంది?
తులారాశి వాళ్ళకి దూర ప్రదేశాల్లో ఉండే వ్యక్తులతో చక్కటి కమ్యూనికేషన్ అనేది పెరుగుతుంది. ముఖ్యంగా దూర ప్రదేశాల్లో ఉండే ఆధ్యాత్మిక ప్రదేశాలు చూడడానికి కానీ, అలాగే ఏదైనా ట్రస్ట్లు, దాంతోపాటుగా ఒక గౌరవనీయమైన వ్యక్తుల యొక్క కలయిక, వారి ఆధ్యాత్మిక వ్యక్తుల యొక్క విషయాలు, ఆధ్యాత్మిక వ్యక్తుల యొక్క ఆశీస్సులు తీసుకోవడం, ఆధ్యాత్మిక మందిరాలు దర్శించడం, ఇలాంటి వాటన్నిటికి కూడా అధిక స్థాయిలో అవకాశాలు అనేవి మనకి కనబడుతున్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే వృత్తికి సంబంధించిన విషయాలలో ఈ అభివృద్ధి కొరకు మీరు తీసుకునే కీలక నిర్ణయాలలో పెద్దల యొక్క ఆశీస్సుల కొరకు మీరు చేసే ప్రయత్నాలు చాలా వరకు మీకు అనుకూలమైన ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఉంది. అలాగే అదే సమయంలో మీకు మీ యొక్క తోబుట్టువులు కానీ, లేకపోతే మీ వృత్తిలో మీ యొక్క కొలీగ్స్ కానీ వారి యొక్క సహకారం మొదలైన వాటికి కూడా అవకాశాలు అనేవి చెప్పొచ్చు.
వృశ్చిక రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి వృశ్చిక రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ వృశ్చిక రాశిలో మనకి చెప్పేది ఈ యొక్క విశాఖ 4 పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి దూర ప్రదేశాలలో ఆకస్మికమైన ప్రయాణాలకు అవకాశాలు లాంటివి, అలాగే దాంతోపాటుగా మీ యొక్క తండ్రి యొక్క ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకుంటారు. అలాగే తండ్రితో మాట పట్టింపులు రాకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే రావలసిన ధనం సమయానికి అందకపోవడం వల్ల కూడా కొన్ని చికాకులు లాంటివి ఏర్పడడం అనేది, అంతేకాకుండా కుటుంబ సభ్యులు ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో కానీ, లేకపోతే మీ యొక్క సంతానం మొదలైన వారితో కానీ, వారితో కలిపి ఈ రోజున ముఖ్యమైన కార్యక్రమాల్లో పాల్గొనడం, వారి కొరకు ధనాన్ని ఖర్చు పెట్టడం, వారికి అవసరమైన వాటి మీద వెచ్చించడానికి మీరు ప్రయత్నాలు చేయడం అనేది, ఇలాంటి వాటన్నిటికీ కూడా అవకాశం ఉన్న రోజుగా ఒకటి మనం భావించవచ్చు.
ధనస్సు రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి ధనస్సు రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఈ ధనస్సు రాశి వాళ్ళకి సాంఘిక సంబంధాలని పెంపొందించుకునే విధానంలో కొత్త వ్యక్తుల పరిచయాలు ఏర్పడడం, ఆ ఏర్పడిన పరిచయాల్లో కూడా మిస్అండర్స్టాండింగ్స్కి వీలైనంతవరకు దూరంగా ఉండవలసిన అవసరం అయితే ఒకటి కనబడుతోంది. అంటే కొత్త వ్యక్తులు, కొత్త వాతావరణం, కొత్త పరిస్థితులు, అలాగే దాంతోపాటుగా వృత్తిలో కూడా అంటే కళారంగంలో ఉండే వ్యక్తుల యొక్క పరిచయాలు కానీ, కళాకారులతో ముఖ్యంగా భేదాభిప్రాయాలు రాకుండా తగిన విధంగా జాగ్రత్త తీసుకోవాలి. అలాగే మీ తల్లిగారితో మీ యొక్క ఆలోచనలు పంచుకోవడం అనేది, అలాగే గృహ వాహనాలకు సంబంధించిన విషయాల కోసం ఎక్కువ స్థాయిలో మీరు కృషి చేయడం, ఇవి అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా కళారంగంలో ఉండే వారితోనూ, అలాగే ఏదన్నా మీరు తీసుకున్న నిర్ణయాలతో మీ అభిప్రాయాలు అవతల వారి అభిప్రాయాలతో ఏకీభవించట్లేదన్న అపార్థాలకు కూడా గురయ్యే అవకాశం ఉంది. కనుక ఆ విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ దూరంగా ఉన్నట్లయితే సమస్యలను అధిగమిస్తారు.